నిన్నేదో ఖమ్మం పోయి చాలా మాట్లాడినావు, కాంగ్రెస్ పార్టీ రాబందులంట. అసలు తెలంగాణ ప్రజల్ని పీడించుకొని తింటున్న నలుగురు మీ కుటుంబాలు, ఇంకా మళ్ళా మా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నావు అంటే సిగ్గుచేటు. 55 ఏళ్ళు అవకాశం ఇస్తే నా సర్వనాశనం చేసిరంట, పీడించుకొని తిన్నారంట. ఆ రాబందులు వస్తే ఓటు మాకేసి నోట్లు వాళ్ళ దగ్గర తీసుకోండి అంట. నోట్లు మా దగ్గర ఉన్నాయి, ఉంటే ఈ రోజు నువ్వు వందల కోట్లు పెడతావని మేము బుగులు పడుతున్నాం. ఇంత డబ్బు మేము ఏడికెళ్ళి తేవాలని, మా దగ్గర పైసలు ఉంటే నీకు బుగులు పడుతుంటే 55 ఏళ్ళు పరిపాలించిన ఈరోజు ఎన్నికల్లో నువ్వు పెట్టే పైసలకు మేము తట్టుకోగలుగుతామా అని భయంలో ఉన్నాం మేము. డబ్బు కోసం, గెలవడం కోసం కాదు భయం, డబ్బు కోసం. అంతా దోచుకున్న నువ్వు లక్షల కోట్ల ఆదాయము. మొన్న మీ మైనంపల్లి హనుమంతరావే చెప్పిండు మీ బావ గురించి, అంటే కుటుంబంలో ఎంత పైసలు ఉన్నాయో ఆయన చెప్పిండు, రబ్బర్ చెప్పులు ట్రంక్ పెట్టే గురించి చెప్పిండు. మరి మనం మీ బావ, నువ్వైతే ముఖ్యమంత్రి కొడుకు, మీ బావ నీకు మేనత్త కొడుకు, మేనమామ కొడుకు, ఆయన దగ్గరనే లక్షల కోట్లు ఉంటే మీ దగ్గర ఎన్ని లక్షల కోట్లు ఉండొచ్చు? తెలంగాణ ప్రజలంతా మిమ్మల్ని దుమ్మెత్తి పోస్తుంటే లక్షల కోట్లు దున్నుకున్నారని తెలంగాణ ప్రజలంటే ఓట్లు మాకేయండి, నోట్లు వాళ్ళ దగ్గర తీసుకోండి, తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడగడానికి వస్తాయండి. మా డైలాగ్ అది. నువ్వేం చెప్తావు వాపస్ డైలాగ్? మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, కేసీఆర్ కుటుంబం అంతా డబ్బుల మూటాలతోనే వస్తారు ఎన్నికల సమయం కాగానే డబ్బులన్నీ లాక్కోండి. రేవంత్ రెడ్డి గారు చెప్తారు మా అధ్యక్షుడు, అవసరమైతే బట్టలు కూడా మంచిగా ఉంటే జేబులలో ఏమన్నా ఉంటే అవి తీసుకోండి, బట్టలు కూడా మంచిగా ఉంటే బట్టలు కూడా ఇప్పుకోండి అని రేవంత్ రెడ్డి గారు చెప్తారు. నువ్వు మా డైలాగే మాకు వాపస్ మా జనాల మధ్యలో పోయి చెప్తున్నావు. అది కూడా ఖమ్మం నడిబొడ్డున ఖమ్మం ప్రజలకి చెప్తున్నావు నువ్వు, ఖమ్మం జిల్లా ప్రజలకి. ఖమ్మం జిల్లా ప్రజల్ని కాల్చి పోయినసారి ఎట్లా వాత పెట్టిండ్రు ఈసారి కూడా అట్లనే కాల్చి వాత పెడతారు, గుర్తుంచుకో. నువ్వు కాంగ్రెస్ పార్టీని తిట్టే పనిలోనే దినాలన్నీ గడిపేసేటట్లున్నావు. అభివృద్ధి మాట మాట్లాడు, నువ్వు చేసిన ద్రోహం గురించి ఇప్పుడైనా సరిదిద్దుకో. కనీసం ఎన్నికల ముందన్నా వచ్చి తెలంగాణ ప్రజల క్షమాపణ చెప్పండి. మేము దోపిడీ చేసినాం, తెలంగాణ ప్రజలు ఇంత దోసుకున్నాం, మా 100 తరాలైనా తరిగిపోని ఆస్తులు మాకు వచ్చినాయి, కానీ ఇదంతా నిమిత్త మాత్రము. కాంగ్రెస్ వస్తే మాత్రం డెఫినెట్ గా మా అంగిలాగు బట్టలన్నీ ఇప్పేసి మేము దోచుకున్న పైసలన్నీ తెలంగాణ జాతికి అంకితం చేస్తారని అబ్బంతా తీసుకుపోయి అని తెలంగాణ ప్రజలకు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పు. నువ్వు కాంగ్రెస్ గురించి మాట్లాడేటప్పుడు నీ విలువలను నువ్వు తెలుసుకో. మీ అయ్య కాంగ్రెస్ లోనే ఉన్నాడు అంటే నిజంగా చెప్పాలని అంటే 55 ఏళ్ళు పరిపాలించుట్లు మీ నాయన కూడా కొంత భాగం ఉన్నాడు. అంటే మీ నాయన కూడా అప్పుడు లక్షల కోట్లు దోసుకున్నాడా? అవి కూడా దోసుకున్న పైసలు మీ దగ్గరనే ఉన్నాయా? కాంగ్రెస్ అంటే స్కామ్లని మాట్లాడుతున్నావు కదా, మరి ఆ కాంగ్రెస్ లో మీ నాయన కేంద్ర మంత్రి ఉండే, పాస్పోర్ట్ బ్రోకర్ నుంచి ఈ రోజు ముఖ్యమంత్రి అయిన మీ నాయన ఈ పైసలన్నీ ఏడు నుంచి వచ్చినాయి ఒక్కసారి తెలంగాణ ప్రజలకు సెలవిస్తే బాగుండు. కేసీఆర్, KTR కూడా, కేసీఆర్ KTR తన తనయుడు ఈరోజు షాడో ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి.